హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ పండగలప్పుడు మనం ప్రత్యేకంగా చేసుకునే చింతపండు పులిహోరని మీకైతే చూపించబోతున్నానండి. మరి మా స్టైల్లో ఈ చింతపండు పులిహోరని అయితే చూపించేస్తున్నానండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి మా ప్రాసెస్ ఒక్కసారి చూసేసేయండి, పర్ఫెక్ట్గా చేసేస్తారు. సో దీనికోసం అయితే నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే చింతపండు తీసుకున్నాను. ముందుగా అయితే దీన్ని వాష్ చేసేసుకోండి. కొద్దిగా వాటర్ వేసేసి బాగా కడిగి పెట్టేసుకోండి, ఏదన్నా చెత్త అది ఉంటే పోతుంది. సో ఇప్పుడైతే ఇందులో కొద్దిగా వేడి నీళ్ళు పోసి కాసేపు నానబెట్టుకుందాము. లేదంటే మీరు ఉడికించుకోవచ్చు. మనం వేడి నీళ్ళు వేసి పెట్టుకుంటే మాత్రం సరిపోతుంది. నేను ఇట్లా వేడి నీళ్ళు పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈలోపు అన్నం ఉడకబెట్టేసుకుందాము. సో నేనైతే ఒక గ్లాస్ వరకు రైస్ తీసేసుకొని కడిగేసుకొని ఇలా దీంట్లో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసి దీన్ని ఉడికిస్తున్నాను అనమాట. దీనివల్ల మనకి అన్నం పొడి పొడిగా బాగా వస్తుంది. సో ఇప్పుడైతే మనకి చింతపండు నానిపోయిందండి. సో దీన్ని బాగా పిండేసుకుందాము. మనం చింతపండుని ఇట్లా చిక్కగా గుజ్జు అంతా పిండేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక చిల్లుల దాంట్లోకి వేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవచ్చు. మనం చిల్లుల ప్లేట్లోకి వేసుకొని అయినా తీసుకోవచ్చు అనమాట. సో ఇట్లా మనం కలుపుతూ ఉంటే గుజ్జంతా, చిక్కటి గుజ్జంతా మనకి గిన్నెలోకి అయితే వచ్చేస్తుంది. మనకి ఇంకా వాటర్ కొద్దిగా యాడ్ చేసుకొని కూడా ఇంకొకసారి పిండేసుకొని మళ్ళీ కూడా తీసుకోవచ్చు ఈ గుజ్జంతటిని. సో చూసారు కదా, ఆల్మోస్ట్ మొత్తం అయిపోయింది. కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసి కూడా మనం పిండేసుకోవచ్చు. అన్నం అయితే కుక్ అయిపోయిందండి. మనకి పొడి పొడిగా వస్తుంది. మనం ఆయిల్ వేసాం కదా, దానివల్ల మనకి అన్నం అనేది బాగా పొడి పొడిగా వస్తుందన్నమాట. ఈ రైస్లో నేనైతే ఒక స్పూను నెయ్యి యాడ్ చేసుకున్నానండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం అన్నానికంతా అట్లా కలిపేసుకొని కాసేపు ఈ వేడి చల్లారే వరకు కాసేపు పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ లోపైతే మనం పోపు వేసుకుందాము. ఈ లోపు ఇది చల్లారిపోతుంది. దీనికోసం అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి పెట్టేసుకోండి. అందులో ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకొని అందులో ముందుగా శనగబేడలు, తర్వాత వేరుశనగ పప్పు వేసి ఇది కొద్దిగా వేపుకుంటున్నానండి. ఇవి కాస్త వేగాక ఇందులో జీడిపప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనకి జీడిపప్పు త్వరగా వేగిపోతుంది కదా, అందుకని లాస్ట్లో వేసాను అనమాట. సో ఇవన్నీ మనం ఒక ప్లేట్లోకి కన్వర్ట్ చేసేసుకుందాము. ఈ పప్పులన్నీ తీసి ముందు పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. తర్వాత ఇదే ఆయిల్లో ఒక ఎనిమిది తొమ్మిది ఎండుమిర్చిని అయితే వేసుకున్నాను. ఇది కొంచెం వేగనివ్వాలి, మాడకుండా చూసుకోండి, మాడితే టేస్ట్ మారుతుందన్నమాట. సో ఇది కొంచెం అట్లా వేగాక, కొంచెం ఎర్రబడ్డాక ఇందులో ముందుగా ఆవాలు వేసుకున్నాను. ఒక వన్ స్పూన్ ఆవాలు అయితే వేసుకున్నానండి. ఇలా Pulihora లో ఆవాలు వేసుకుంటే బాగుంటుంది, కొద్దిగా ఎక్కువ వేసుకుంటే. సో అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని ఇట్లా చీల్చేసి వేసుకున్నాను. తర్వాత ఒక వన్ ఇంచ్ అల్లం ముక్కని ఇట్లా తురిమి వేసేసుకుంటున్నామండి. ఇలా తురిమి వేసుకోవడం వల్ల మనకి అక్కడక్కడ ముక్క తగలకుండా ఇట్లా మనకి రైస్లో కలిసిపోతుంది. సో మనకి టేస్ట్ బాగుంటుంది. తింటున్నప్పుడు తీసి పక్కన పెట్టకుండా మొత్తం అల్లంతో పాటు తినేస్తారనమాట. ఇలా తురిమినప్పుడు చూడండి ఎలా ఉందో, ఇది బాగా అన్నానికైతే మిక్స్ అయిపోతుంది. అలాగే ఒక రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసేసుకొని అది కూడా వేగాక కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకుంటున్నాను. ఇంగువ కంపల్సరీ అండి, ఇంగువ వేసుకుంటేనే మనకి Pulihora కి టేస్ట్ వస్తుందన్నమాట. సో ఖచ్చితంగా ఇంగువ మాత్రం వేసుకోండి. సో ఇందులో అయితే పసుపు వేసుకుంటున్నాను. ఒక వన్ స్పూన్ పసుపు వేసేసుకొని మనం గుజ్జు తీసి పెట్టుకున్నాం కదండి, చింతపండు గుజ్జు, చిక్కటి గుజ్జు, ఆ గుజ్జు అంతా ఇట్లా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకైతే ఇప్పుడు నేను ఉప్పు యాడ్ చేస్తున్నానండి. నేను కల్లుప్పు వేసుకుంటున్నాను. ఒక వన్ స్పూన్ కల్లుప్పు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండు ఉంది కదండి, మనం ఆయిల్ వేసాం కదా, ఈ చింతపండు ఉడికి మనకి ఆయిల్ బయటికి రావాలన్నమాట. అది ఆయిల్ బయటికి వచ్చే వరకు మనం కుక్ చేసుకోవాలి. మనకి ఈ చింతపండు గుజ్జు ఉడికాక మనకి ప్యాన్ నుంచి సపరేట్ అవుతుందండి. ఇలా ఆయిల్ చూసారు కదా, ఆయిల్ ఎలా బయటకు వచ్చేసిందో. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇలా ఉడుకుతుంది కదండి, మనం మిరపకాయలు వేసాం కదా, ఆ మిరపకాయలు ఆ చింతపండు పులుపును కూడా తీసుకొని కారంగా, పుల్లగా, ఉప్పగా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇప్పుడైతే నేను రైస్లో కలిపేసుకుంటున్నాను. ఇట్లా గుజ్జును వేసేసి ఇట్లా మొత్తం కలిపేసుకోవాలన్నమాట. Pulihora కలపాలంటే ఇట్లా గరిటతో తిప్పితే మనకి అంత సాటిస్ఫాక్షన్గా అయితే ఉండదండి. నేనైతే చేత్తోనే ఇట్లా కలిపేస్తున్నాను. చూడండి, చేత్తో కలిపితేనే ఆ టేస్ట్ వస్తుంది. మేమైతే ఇట్లా చేత్తో కలిపేసుకొని పెట్టుకుంటున్నాము. మీకు విషయం చెప్తానండి. ఇప్పుడు మనం చింతపండు గుజ్జు అది ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆయిల్లో ఉడికించుకొని మనకి ఎక్కువ అయిందంటే దాన్ని తీసి స్టోర్ చేసి పెట్టుకున్నామంటే చక్కగా అది మనం వేడివేడిగా అన్నం వండుకున్నప్పుడు ఏ టైంలో అయినా తీసి కాస్త కలిపేసుకొని తినేయచ్చు. Pulihora టేస్ట్తో బాగుంటుంది. మనం పచ్చడితో కలుపుకున్నట్టు అట్లా కలుపుకొని తినేయచ్చు అనమాట. ఇప్పుడు చూసారు కదా, నేను ఈ పప్పులు అయితే యాడ్ చేశాను. మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పప్పులు అయితే దీంట్లో యాడ్ చేశాను. ఎందుకంటే మనకి ఈ చింతపండుతో అలా ఉడికినప్పుడు మనకి పప్పులు మెత్తగా అయిపోతాయండి, అంత టేస్ట్ ఉండవు. సో అందుకని దాన్ని సపరేట్గా తీసిపెట్టి ఆ తర్వాత నేను దీంట్లో కలిపాను. దానివల్ల మనకి తింటున్నప్పుడు అవి క్రిస్పీగా మనకి బాగా తగులుతూ ఉంటాయి తినేటప్పుడు. సో టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అలాగే ట్రై చేసి చూడండి. మనం గుజ్జుతో పాటు ఉడకబెడితే అంత టేస్ట్ ఉండవండి. సో అందుకనే నేను పక్కన పెట్టాను.
చూసారు కదా, మనకి ఎంతో టేస్టీ అయిన Chinthapandu pulihora చాలా సింపుల్గా అయిపోయింది. మరి చూసారు కదా, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. అంతే కదండి, నిజమే కదా, ఎంత ఈజీగా అయిపోయిందో కదా. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది. మరి ఏ పండగలకైనా మనం ఈజీగా చేసేసుకోవచ్చండి. మరి చూసారు కదా ఈ వీడియో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.